గత వైసీపీ ప్రభుత్వంలో ఇరిగేషన్ శాఖలో భారీ అవినీతి జరిగిందని, వాటిపై విచారణ జరిపించాలని జిల్లా కలెక్టర్ను కోరారు మిడతల రమేష్.
గత ప్రభుత్వం ఇరిగేషన్ ప్రాజెక్టులకు నిధులు కేటాయించకుండా నెల్లూరు జిల్లా యొక్క సమగ్ర అభివృద్ధిని అడ్డుకోవడం జరిగింది. సోమశిల డ్యామ్ ఆఫ్ ర్యాంప్ పనులు కానీ, గేట్లు మార్చాల్సిన అవసరం ఉంది, మెయింటెనెన్స్కి నిధులు అవసరం ఉంది, ఒక్క రూపాయి కూడా కేటాయించలే. రెండోది, సంగం బ్యారేజీ సంపూర్ణంగా అభివృద్ధి చేయలేదు, పెండింగ్ పనులు ఉన్నాయి, దానికి నిధులు కేటాయించలేం. నెల్లూరు బ్యారేజీ అసంపూర్తిగా ఉంది, ప్రారంభోత్సవం చేశారు. సంగం బ్యారేజీ, నెల్లూరు బ్యారేజీ, సోమశిల బ్యారేజీలో, సోమశిల డ్యామ్ వద్ద టూరిస్టు ప్రాంతంగా అభివృద్ధి కానీ చేసినట్లయితే కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది. ఆఖరికి గత ప్రభుత్వం ప్రతిపాదనలు కూడా పంపలేదు. ప్రతిపాదనలు పంపమని చెప్పి మేము డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా కనిగిరి రిజర్వాయరు, సర్వేపల్లి రిజర్వాయరు టూరిస్టు ప్లేసుల కింద ప్రతిపాదనలు పంపమని కేంద్ర ప్రభుత్వం అడిగినా కూడా గత ప్రభుత్వం పంపించలేదు. సర్వేపల్లి కాలువ ఆధునీకరణ కోసం 90 కోట్ల రూపాయలు వృధా చేయడం జరిగింది. ఎందుకనంటే కేంద్ర ప్రభుత్వం సర్వేపల్లి కాలువలో విహారయాత్రగా చేసేటట్టు బోటు షికారు పెట్టుకునే వసతి కల్పిస్తూ టూరిస్ట్ డెవలప్మెంట్ కింద రాష్ట్ర ప్రభుత్వాన్ని నివేదిక అడిగితే ఆ నివేదిక అడిగలే. సర్వేపల్లి కాలువని కుంచించుకుపోయి కట్టేశారు. ఆ విధంగా ఉన్న దానివల్ల డిపిఆర్లు ఇవ్వలేకపోయారు. అసలు సర్వేపల్లి కాలువని వెడల్పు చేయాల్సి ఉంటే దాన్ని సగానికి తగ్గించడం అనేది మేజర్ క్రైమ్ కింద మేము భావిస్తున్నాము. 90 కోట్ల రూపాయలు వృధా అయింది. ఇప్పుడైనా తక్షణం నిధులు విడుదల చేసి సర్వేపల్లి కాలువ ఆధునీకరించాలని కోరుతున్నాం. అదేవిధంగా ముదివర్తి దగ్గర, విడవలూరు మండలం ముదివర్తి నుంచి బ్రిడ్జి నిర్మాణం ఉంది. అది ఫౌండేషన్ కొంత వర్క్ జరిగి నిధుల కొరత వలన ఆగిపోయింది. నెల్లూరు జిల్లా అభివృద్ధి కోసం ఇరిగేషన్ ప్రాజెక్టులు అన్నిటికీ కూడా నిధులు కేటాయించమని, ఈ బడ్జెట్లో కేటాయించమని, ప్రభుత్వానికి పంపమని చెప్పి ఈరోజు ప్రభుత్వ అధికారులు మేము కోరడం జరిగింది. సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ఇరిగేషన్ స్థలాలు ఏది కూడా, ఇంక్లూడింగ్ బఫర్ జోన్లు కూడా ఆక్యుపేషన్లో ఉండకూడదు. ఈ యొక్క పాలకులు ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం అధికారుల మీద ఒత్తిడి చేసి కాలువ వెడల్పు చేయాల్సి ఉంటే కాలువలను తగ్గించేశారు. దానివల్ల భవిష్యత్తులో రైతాంగం నష్టపోతుంది. అందులో ఆ విధంగా చేసిన దానివల్ల 90 కోట్ల రూపాయలు నిధుల దుర్వినియోగం అయ్యి దాని మీద విచారణ జరపాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.